A P ఎన్నికల్లో janasena పోటీ చేసిన అన్ని స్థానాలలో విజయం సాధించి సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. అయితే janasena సక్సెస్ కు క్లీంకారా సెంటిమెంట్ కూడా కలిసొచ్చిందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. క్లీంకారా రియల్ గేమ్ చేంజర్ అంటూ నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా అభిప్రాయపడుతున్నారు. క్లీంకారా పుట్టిన తర్వాత చిరంజీవికి పద్మవిభూషణ్ వచ్చిన సంగతి తెలిసిందే. క్లీంకారా పుట్టిన తర్వాత ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ కి ఆస్కార్ అవార్డు వచ్చింది. చిరంజీవి, చరణ్లకు క్లీంకార వల్ల అదృష్టం కలిసొచ్చిందని కామెంట్లు వినిపించగా, ఈ ఎన్నికల్లో పవన్ ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు janasena నుంచి పోటీ చేసిన ప్రతి అభ్యర్థికి విజయం దక్కింది. ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలలో విజయంతో ప్రస్తుతం దేశవ్యాప్తంగా పవన్ పేరు మారు మ్రోగుతోంది. పవన్ కు దక్కిన విజయం సాధారణ విజయం కాదని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. క్లీంకారా మెగా ఫ్యామిలీలోకి అడుగుపెట్టిన తర్వాత mega family తలపెట్టిన పనులన్నీ విజయవంతం అవుతున్నాయని, రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకోవడం ఖాయమని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. ఇక Pawankalyan త్వరలో తన సినిమాల షూటింగ్ లో పాల్గొననున్నారని తెలుస్తోంది. మరో నెల రోజుల వరకు పవన్ షూటింగ్లలో పాల్గొనే ఛాన్స్ అయితే లేదని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ కోసం please do subscribe our channel. Thanks for watching.